ఇప్పుడు నరిచి వచ్చినారు ఓకే ఇంత ముందు అదే నాకు ఎప్పుడైనా ఉన్నిందా ఈ నెల ఈ నెల పోయి నెల ఇబ్బందిగా ఉంది కదా దానికే ఇప్పుడు మళ్ళా రోజేమన్నా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే అదే వాలెంటర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి వాలెంటర్ ఉన్నప్పుడు పన్నెండు గంటలు రాత్రి పగుల పన్నెండు గంటలు లేపిస్తున్నారు డబ్బులు మీకు ఓకే మీకు అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా నాలుగింటికి వచ్చి ఇచ్చేవాళ్ళు మళ్ళా అదే మళ్ళా

ఆ ఏంటి ఏంటండి లాస్ట్ కొడతారా ఐండస్ట్ ఇంగ్్రతకిస్తున్నారు ఆ మీ ఇంటి వస్తారా ఆ గుడి వస్తనది ఆ 18000 ఇస్తున్నారు ఆ ఎవరుంది ఇంకా ఆ సీమాందర్ నాన్న ఆ ఫసలు లేదు ఆ యాన్న చెస్తున్నారు రాళ్ళ నుకి రెండు నుకి రాలాకుంటా నసారు ఆ తెచ్చిస్తున్నారా ఏడు ఆడికి ఎన్ని కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటర్ నీకు ఎస్తున్నారు ఎన్ని మంది ఉంటారా మీరు తొమ్మిది మందికి వచ్చిన్నారు తొమ్మిది మందికి ఫంక్షన్ వస్తున్నాడా ఇప్పుడు మీరు ఏడు వచ్చి తీసుకుంటున్నారు ఇది బాగుందా జగన్ గారి ప్రభుత్వం బాగుందా మళ్ళా మన రోజు ఏమన్నా మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే మళ్ళా వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా